నమస్కారం అండి. నా పేరు రాజేంద్ర గౌడ్, వారాసిగూడ ఇన్స్పెక్టర్. ఆ, తేదీ ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు రోజున ఆ, వెనిగల్ల రవి, ఆ, ఏజ్ సుమారు అరవై రెండు సంవత్సరాలు, ఆ, రిటై- రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆ, లలిత నగర్లో ఉంటాడు. ఈయన ఐదు రో- ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు రోజున ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు గుర్తు తెలియని వ్యక్తి వ్యక్తులు కాషాయ దుస్తులు వేసుకొని ఆ, పూజ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి అతనితో మాటలు కలిపి, ఆ, మొదట వీళ్ళు నీళ్లు తాగడానికి అని నీళ్లు అడుగుతారు. తర్వాత నీళ్ళు ఇచ్చిన తర్వాత అతనికి పువ్వులు మరియు కొన్ని కాయిన్స్ ఇచ్చేసి, ఇవి భక్- భగవంతునికి సంబంధించిన ప్రసాదం లెక్క మీరు యూజ్ చేసుకోండి అని చెప్తారు. ఆ, మీకు అవసరమైతే శాంతి పూజ చేస్తామని చెప్పేసి అతని చేతుకున్న ఉంగరాన్ని చూసి, ఆ ఉంగరం ఇస్తే శాంతి పూజ చేస్తామని చెప్తే అతను ఉంగరం తీసిస్తాడు. తర్వాత ఆ ఉంగరాన్ని తీసుకొని వాళ్ళు పూజ చేసినట్టుగా అతన్ని మైమర్పింపజేసి నోట్లో పెట్టుకొని, తర్వాత ఇతను ఉంగరం ఆ, ఎక్కడ అని అడగగానే ఇమీడియట్ గా వాళ్ళు ఆ ఉంగరం తీసుకొని అక్కడి నుంచి పారిపోవడం జరుగుతుంది. ఈ ఫిర్యాదు మేరకు ఆ, మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. తర్వాత మా డిఐ గారు మరియు డిఎస్ఐ, మా క్రైమ్ టీమ్ సిబ్బంది అందరూ ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా అక్యూజ్డ్ ని ట్రేస్ అవుట్ చేసినారు. ఈ నిన్న సాయంత్రం సుమారు ఏడు గంటల ప్రాంతంలో మన జల్పల్లి ఏరియాలో ఆ, నమ్మదగిన సమాచారం మేరకు అక్యూజులను ఐడెంటిఫై చేసి వాళ్ళను కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు సుభాష్ నాథ్, కరణ్ నాథ్, సో సోహన్ నాథ్. వీళ్ళు ముగ్గురు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. అక్కడే గుడిసెలు వేసుకొని వీళ్ళు ఫ్యామిలీతో పాటు ఉంటున్నారు. ఈ ముగ్గురిని కస్టడీలో తీసుకొని వాళ్ళను కష అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ నుంచి ఈ హాఫ్ తులా రింగును కూడా రికవర్ చేసి వీళ్ళను జ్యుడిషియల్ రిమాండ్ కు తరలించి ఈ రోజు తరలించడం జరిగింది.